అందరికీ నమస్కారం అండి. యనమల కుదురు యనమల కుదురు మంచి గుడ్ ప్రైమ్ లొకేషన్లో చుట్టూ బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌసెస్ అంతే ఉన్నాయండి. చూస్తున్నారు మీరు. మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం డిస్టెన్స్లోనే ఒక గ్రూప్ హౌస్లో గ్రౌండ్, ఫస్ట్ రెండు ఫ్లోర్లు కూడా సేల్కి రావటం జరిగిందండి. బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి రావటం జరిగింది. అందుకని చాలా తక్కువ ప్రైజ్కి అయితే సేల్ చేస్తున్నారు. ముప్పై ఏడు గజాలు మనకి రిజిస్ట్రేషన్ ఇస్తున్నారు. మొత్తం వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వరకు వస్తుందన్నమాట. మీకు కింద పార్కింగ్ చూపిస్తున్నాను, పార్కింగ్ ఏరియా అయితే ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక ప్లాట్ ఉంది, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఒక ప్లాట్ ఉందండి. టూ బిహెచ్కే ప్లాట్లు ఇవి. యనమల కుదురు లొకేషన్, యనమల కుదురు మనకి మెయిన్ రోడ్డుకి వన్ పాయింట్ ఫైవ్ కేఎం అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి పదకొండు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. టోటల్ వచ్చి నైన్ హండ్రెడ్ అయితే ఉంటుంది. టోటల్ పదకొండు వందలు, ప్లింట్ ఏరియా వచ్చి నైన్ హండ్రెడ్ ఉంటుంది. ముప్పై ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ముప్పై ఒక్క లక్షలు కాస్ట్ పెట్టారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ అండి, చూపించేది ఫస్ట్ ఫ్లోరు. ఇది మొత్తం వచ్చేసి పన్నెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది టోటల్ మొత్తం పన్నెండు వందలు. ప్లింట్ ఏరియా వరకు వెయ్యి ఉంటుందన్నమాట. థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ముప్పై ఏడు గజాలు మనకి రిజిస్ట్రేషను. ఇరవై తొమ్మిది లక్షల డెబ్బై ఒక్క వేలు అయితే ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైజ్గా అయితే పెట్టారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు ఫోన్ చేసినట్లయితే మనం దగ్గరుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేపించి కొనిపించడం అయితే జరుగుతుంది. ఈ యనమల కుదురు లొకేషన్లో ఎవరైనా టూ బీహెచ్కే ఫ్లాట్ చూడాలి అనుకుంటే కనుక ఇది చూడండి, చాలా బాగుంటుంది. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ కాస్ట్కి సేల్కి అయితే రావటం జరిగింది. చుట్టూ ఇళ్ళ మధ్యలోనే ఉంటుందండి ఫ్లాట్. రెండు ఫ్లాట్లు ఉన్నాయి. ఎవరన్నా సరే చుట్టాలు కానీ లేదా అన్నదమ్ములు తీసుకోవాలన్నా సరే బాగుంటుంది. ఒకే అపార్ట్మెంట్ గ్రూప్ హౌస్లో ఈ టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంది. Thank you.
Vijayawada, Amaravati, Guntur, Hyderabad, Vizag bank auction property కొనుగోలు చేయాలనుకుంటే మా ఛానల్ని సంప్రదించండి. మేము ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కొనుగోలు చేసినట్లయితే కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న ప్రాపర్టీ అయినా లేదు మీరు ఎక్కడైనా చూసిన ప్రాపర్టీ అయినా సరే మేము ఆన్లైన్లో ఆక్షన్ మీ చేత కొనిపించడం జరుగుతుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఎలా కొనుగోలు చేయాలో స్టెప్ బై స్టెప్ చెప్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇండియాలో అన్ని బ్యాంకులు ఆక్షన్ ఆన్లైన్లో వేలం వేస్తారు. ప్రాపర్టీ వేలంలో పార్టిసిపేట్ చేసే ముందు టెన్ పర్సెంటేజ్ ఈఎండి అమౌంట్ ముందు కట్టవలసి ఉంటుంది. తర్వాత వేలంలో ఎవరు ఎక్కువ అమౌంట్కి బిట్ వేస్తారో వాళ్ళు ఆ ప్రాపర్టీ గెలుస్తారు. గెలిచిన తర్వాత పదిహేను శాతం అమౌంట్ కట్టవలసి ఉంటుంది. మిగిలిన డెబ్బై ఐదు శాతం పదిహేను రోజుల్లో కట్టవలసి ఉంటుంది. ఒకవేళ ఈ లోపు అమౌంట్ దొరకకపోతే ఇంకో పదిహేను రోజులు మనం బ్యాంకుకి లెటర్ పెట్టి తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి బ్యాంకు లోన్ కావాలంటే వేరే బ్యాంకులో లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.